హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి మొదటి శ్రావణ శుక్రవారం రోజు వ్లాగ్ అండి. అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. ఉదయాన్నే 5కు 4:30కు అయితే లేద్దాం అనుకున్నానండి. కారు ఈరోజు అసలు మెలకువే లేదండి. 5:30కి ఏమో లేసాను. హడావుడిగా అయితే ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని కసువులు ఉడిచి మాపు పెట్టేసి స్నానం చేసి ఇక్కడైతే గడపలకైతే పసుపు పూస్తున్నానండి. నేను ఇవన్నీ స్నానం చేశాకే చేస్తానండి. గడపలకు పసుపు పూయటం, కుంకుమ పెట్టడం ఇవంతా. మన ఆడవాళ్ళకి శ్రావణ మాసం అంటేనే ఒక ప్రత్యేకమైన మాసం కదండి. నెలవారీ అంతా రోజు పూజలు చేసుకుంటాము, ఉదయాన్నే లేస్తాము, చక్కగా పూజ చేసుకుంటే ఆ డే అంతా ప్రశాంతంగా ఉంటుంది. అలానే ఈ మాసం మొత్తం కూడా ఇలానే పూజలు చేసుకుంటూ ఉంటామండి. ఆ మహాలక్ష్మిని మన ఇంటికి రోజు మన ఇంటికి వచ్చినట్టే లెక్క అండి. అలా ఉంటుందండి ఈ శ్రావణ మాసం మొత్తము. ఈ శ్రావణ మాసంలోనే కదండి పెళ్ళిళ్ళు, ఇంటి గృహ ప్రవేశాలు ఇవన్నీ జరుగుతుంటాయి. ఈసారి శ్రావణ శుక్రవారాలు అయితే మొత్తం అయితే 5 వచ్చినాయండి. మూడో శుక్రవారం అయితే వరలక్ష్మి పండుగ అయితే వచ్చిందండి. మూడో శుక్రవారం కుదరని వాళ్ళు నాలుగో శుక్రవారం, ఐదో శుక్రవారం కూడా అయితే చేసుకోవచ్చండి. నేను చూడాలి, ముందేమో మనం ముందే మరవకూడదు, ఎలా ఉంటుందో ఆ అమ్మ అనుగ్రహం ఉంటే చేసుకోగలం, లేదంటే లేదండి. అయితే గడపలకు పసుపు పూసుకొని కుంకుమ అయితే బొట్లు పెట్టుకుంటున్నానండి. అలాగే ముగ్గుతో కూడా అయితే పెట్టానండి బొట్లు, చూడటానికి కొంచెం లుక్గా ఉంటాయనేసి ముగ్గు పిండితో కూడా అయితే బొట్లు అయితే పెట్టుకున్నానండి. తర్వాత రెండు వైపులా పూలు పెట్టుకొని నిమ్మకాయలతో అలంకరించుకున్నానండి. అమ్మవారికి పసుపన్న కుంకుమన్న ఎంతో ప్రీతికరం కదండి. ఈరోజు మా ప్రణతి కూడా రోజు 8కి లేసేది, ఈరోజు 6:30కే లేసిందండి. ఆమెకు కూడా త్వర త్వరగా అయితే తలస్నానం చేయించి జుట్టారాలి కదండి, మళ్ళీ స్కూల్కి పోయేది కదా, జుట్టార పెట్టాలనేసి త్వరగానే లేపేసి స్నానం అయితే చేయించాను. మా ప్రణతి కాళ్ళకు పసుపన్న అసలు చాలా ఇష్టం అండి. అసలు నేను పూజ చేస్తుంటే అమ్మ ఈరోజు ఫ్రైడేనా ఫ్రైడేనా అంటదండి. ఫ్రైడే అంటే మా ప్రణతికి కూడా ఒక పండగ రోజు లాగానే ఉంటుంది, చాలా ఇష్టం అసలు భక్తి కూడా. అయితే ఈరోజు ప్రసాదంగా పాయసం అయితే చేద్దాం అనుకున్నానండి, కానీ లేట్ అవుతుందనేసి పాలు కూడా ఇంట్లో లేవండి. మా హస్బెండ్ ఉదయాన్నే నేను నైట్ చెప్పాను, తెమ్మంటే తీసుకురాలేదు. ఎర్లీగా ఏమో ఎవరు షాపులు ఓపెన్ చేయరండి 6:30 ఆ టైంలో. అంతలోపు అంత లేట్గా పూజ అయితే నేను చేయనండి, మినిమం 6:30 6 లోపు అయితే చేసేస్తాను. ఈరోజు శ్రావణ మాసం అనేసి ఇంకొంచెం ఎర్లీగానైతే చేశానండి. అందుకనేసి అయితే సింపుల్గా ఇక్కడ 3 రంగోలీతో అయితే ముగ్గులు అయితే వేసుకుంటున్నానండి. ఏవో నాకు వచ్చినవి అయితే వేస్తున్నాను.
ఇక్కడ పెద్ద ముగ్గులు వేసినా వేసేంతసేపు అండి, ఫుల్ గాలి. ఆ గాలికి మొత్తం ముగ్గు మొత్తం అసలు ఇంట్లోకే గర్ర గర్ర అంటుందండి. మా పిల్లలు అయితే అసలు తొక్కరు, కానీ ముగ్గు వేసింది వేసినట్టే సాయంత్రం వరకు ఉంటుంది. కానీ ఈ గాలికే ఇంటి నిండా పడుతుందండి. మా ఇంటి ముందు కూడా ప్లేస్ చాలా చిన్నది, చిన్న ముగ్గు అయితేనే పడుతుంది, పెద్ద ముగ్గు పడదండి. ఏవో నాకు వచ్చినట్లయితే వేస్తున్నాను. ఒకప్పుడు బాగా వేసేదానండి, ఇప్పుడు ముగ్గులన్నీ మర్చిపోయాను, ఇప్పుడు నేర్చుకోవాలి. ఏదో అలా అయితే గీసేసానండి. ఇక్కడ కింద అయితే పసుపుతో కింద కొంచెం నేల మీద అనేసి దానిపైన అయితే ముగ్గు వేసుకున్నానండి. ఇది ఎవరు తొక్కరనేసి అక్కడ వేసాను. పిల్లలు తొక్కరు, మేము కూడా తొక్కమండి. సాయంత్రం మళ్ళీ అయితే తుడిచేసుకుంటాను ముగ్గు అంతా ఊడ్చేసుకొని. ఇవి వేసేంతసేపే కానీ తర్వాత ఇంకా ఎట్లా అంటే అట్లా పోతుందండి గాలికి. పండుగ రోజు కదా, వేయకుంటే బాగుండదు అనేసి ముగ్గు అయితే వేసుకున్నాను నా సాటిస్ఫాక్షన్ కొరకు. ఇది చాక్ పీస్తో వేయచ్చు, నేను చాక్ పీస్తో చాలా తక్కువ అండి, ప్రతి ఫ్రైడే ముగ్గుతోటే వేసుకుంటాను. ఫైనల్గా ఇలా చిన్న ముగ్గు అయితే వేసానండి. అలాగే గడపకు ఇరువైపులా నిమ్మకాయ కూడా అయితే పెట్టుకున్నానండి. ఒక నిమ్మ పండులో కుంకుమ, ఇంకో నిమ్మ పండులో అయితే పసుపు అయితే వేసానండి. తర్వాత కాళ్ళకి పసుపు కూడా అయితే పూసుకున్నాను. ఇక్కడైతే ఇంకా కేసరి అయితే చేస్తున్నానండి, హల్వా అయితే చేస్తున్నాను. అదైతే సింపుల్గా అయిపోతుంది అనేసి అయితే చేస్తున్నానండి. పాయసం చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా, అదే మిల్క్ లేవనేసి అది కొంచెం లేట్ అవుతుంది అనేసి అయితే చేయలేదండి. ఇక్కడ సింపుల్గా కొంచెం అయితే చేస్తున్నానండి. మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ చాలా తక్కువ, ఎవరు తినరు. అది తిన్నా కూడా నేనే తినాలి, అందుకనేసి అయితే చిన్ని గ్లాస్ అయితే చేశానండి. ఆ ఒక గ్లాస్లో సగం అయితే తీసుకున్నాను. ఆ సగానికి 3 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకున్నానండి. ఎందుకంటే పాయసం ఉండే కొంది గట్టిగా అవుతుంది కదండి. ఎక్కువ నీళ్ళు పోసుకుంటే చాలా స్మూత్గా అయితే వస్తుంది పాయసము. ఫస్ట్ అయితే జీడిపప్పు నెయ్యిలో అయితే వేయించానండి. అదే జీడిపప్పు అట్లానే ఉంచి తర్వాత అయితే రవ్వ అయితే వేసానండి. రవ్వ వేసేసుకొని బాగా అయినాక దాంట్లో కొంచెం ఎసురుకు సరిపడా నీళ్ళు అయితే పోసుకొని షుగర్ అయితే వేసుకున్నానండి.
పూజ అయితే చేశానండి. ఫస్ట్ అయితే తులసికోట దగ్గర అయితే దీపం అయితే పెట్టాను. ఇంట్లో కూడా అయితే పూజ అయితే ఇలా సింపుల్గా, ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా, అవి లేవే ఇవి లేవే అనకుండా ఉన్న దాంట్లోనైతే ఇలా సింపుల్గా చేసుకున్నానండి ఆ లక్ష్మీదేవికి. ఓం శ్రీ మాత్రే నమః.
పిల్లలిద్దరైతే ఇంకా పడుకో ఉన్నారండి. మా ప్రణతి అయితే లేచింది. మా ప్రణతికి తలస్నానం చేయాలండి, అందుకే త్వర త్వరగా ఆమెను కూడా లేపేసి స్నానం అయితే చేయిస్తాను. మళ్ళీ తలారాలి కదా, స్కూల్కి వెళ్తుంది, టిఫిన్ చేయాలి, చట్నీ చేయాలి, పని అయితే చాలా ఉందండి. చూస్తూ ఉండండి. మా వాళ్ళని ఇద్దరినైతే స్కూల్ దగ్గర వదిలేచ్చామండి.
లేదు.
మా ప్రణతి ఈరోజు భలే పేచి పెట్టింది. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ అండి.
నన్ను చూపు.
మా వారికి ఉల్లిపాయ కారం కంపల్సరీ చేస్తూ ఉన్నాడు, నేనేమో దోశలు పోస్తా ఉన్నాను. మీరు వచ్చి తినేసేయండి.
కొత్త తొక్కాలబ్బి.
మా వాడిని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చానండి. మా ప్రణతి బాక్స్ ఇచ్చి స్నాక్స్ పెడితే పగులు ఏం తింటా తినకుండా ఇప్పుడు ఇంటికి వచ్చి తింటున్నాడు. సేమా రెండు ఒకటే అట్టుంది. షార్ట్
లే వేస్తా సక్క బాగుందా?
మా వాడికి ఇప్పుడు ఇచ్చి రెండు యూనిఫామ్లు. స్టాక్ రాలేదంట ఎన్నాళ్ళు స్టాక్ ఇవ్వాల.
ಎಲ್ಲ ಸೊಕ್ಕ నల్ల ఇరుకా.
వీటికి మళ్ళా షూస్ కొనాలి. వైట్ ఒకటి, బ్లాక్ ఒకటి, అంతేనా?
ఈ సొక్క ఎవరికి?
ఎవరు ఈ చొక్కాలు?
నా అక్కయ్య ప్రణతి
అక్కయ్యా? అక్కయ్యా నీయా? నీయేనా? నీయే బట్టలు కానీ స్కూల్ మాత్రం పోనంటావు అంతేనా?
వేసుకున్నా
మధ్యాహ్నం డిన్నర్ వచ్చేసి పులిహోర,
సార్. ನೈಟ್ರೋಜನ್ ಅದೆಲ್ಲ ತರಿಸಿದ್ದೀನಿ ಅಂತ ಹೇಳಿದ್ದೀನಿ ಸರ್. ಔಟರ್ ಸ್ಟ್ಯಾಂಡ್ ಎಲ್ಲ ಮಾಡಿದ್ದೀನಿ ಅಂತ.
పప్పు, White rice.
ಇಲ್ಲ ಸರ್, ನೈಟ್ರೋಜನ್
యాడిపోవాలి ఎత్తుకొని? యాడిపోవాలి?
ಪಾಪಮ್ಮ.
స్కూల్ లేదమ్మా, అయిపోయిందా స్కూల్? అయిపోయిందా? తీసుకొని వచ్చా కానీ ఒక బ్యాగ్ కూడా అక్కడ పెట్టాను చూడు, బ్యాగ్ కూడా అక్కడ పెట్టాను. స్కూల్ లేదు.
ಬೋಲೋ
Free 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 Spider Man. సాయంత్రం అయితే పిల్లల్ని తీసుకుని అలా పార్క్ అయితే వెళ్తున్నానండి. నాకు కూడా వాకింగ్ చేసినట్టు ఉంటుంది అనేసి నిన్న వెళ్దాం అనుకున్నాం, వెళ్ళి మా వర్షం స్టార్ట్ అయింది, మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మబ్బులు వేసి చూడాలి. టైం అయితే 6 అయింది. పోయి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మెసేజ్ అయితే వచ్చేస్తాము. డోర్స్ ఇంకా ఓపెన్ చేయలేదండి, ఇంకా రిపేర్లోనే ఉంది పార్క్. చిన్నపిల్లలందరూ అక్కడ ఈ గ్యాప్లో నుంచి పోతున్నారంట. ప్రణతి పోలేకపోతుంది. ఓ కింద దూరిపో. వస్తావారా మళ్ళా? తర్వాత రాలేవు మళ్ళా. ఈడ కాసేపు కూర్చోండి పోదాం. అప్ప దూరిపో, కింద తలకాయ పెట్టి దూరిపో. ఆడ కింద నుంచి వంగిపోయారంట వాళ్ళు, నీచే నీచే కింద నుంచి వేరంట.
మా జీవితం
వాళ్ళు ఇంకా అదంతా రిపేర్ చేస్తే మేము కూడా రావచ్చు లోపలికి.
నువ్వా?
నేను పార్క్లోకి వచ్చానా? నాకు ఎంట్రీ లేదు, అది మీకే ఎంట్రీ. టైం వచ్చేసి నైట్ అయితే 10:30 అవుతుందండి. మా హస్బెండ్ భోజనం అయితే తినేసి సైట్కి అయితే వెళ్ళారండి. ఈరోజు నైట్ వర్క్ చేపియాలనేసి. నైట్ వల్ల 12కో 1కైతే వస్తా అన్నారండి. వెయిట్ చేయాలి. రేపైతే ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నామండి. 3 డేస్ ట్రిప్ అయితే ఉంది. అందుకోసం అయితే లగేజ్ అయితే అంతా అయితే ప్యాకింగ్ చేసుకోవాలండి. మా వాడు ఇప్పుడు వరకు గోల పెట్టి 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 ఇప్పుడైతే పడుకున్నాడు నా మీద కలబడి. మరి మా చిలకమ్మకి ఇంకా నిద్ర రాలే. లేప మాకు అన్ని.
ఇప్పుడు నా ఈ పిల్లలు అయితే మొత్తం చదువుకుంటామండి. మా హస్బెండ్ ఉదయాన్నే అయితే ఇస్తే త్వర త్వరగా అయితే అప్పుడే పెట్టేసుకుంటాను. ఉదయం వచ్చేసి 8 గంటలకైతే జర్నీ స్టార్ట్ అవుతుందండి ఇక్కడ నుంచి. మీకైతే మీరు కూడా చూడండి నాతో పాటు. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care. ఏం చెప్పాలి?
Bye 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 bye.
Bye bye.
Bye bye.